రంజిని మరియు ఆమె బిడ్డల పుట్టుక సమయంలో కుటుంబ సభ్యులు ఎంత సంతోషంగా ఉన్నారో మనం ఊహించుకోవచ్చు. అలా కనిపించినది శుభప్రదమైన సంఘటన, కాని దాని వెనుక దాక్కున్న అనేక ఆందోళనలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో పోలీసులు నిందితులను గుర్తించడంలో విఫలమవడం అనేది ఒక చేజారిన అనుభవం. ఈ కేసు అనేక సంవత్సరాల పాటు గుర్తించబడని అంశంగా కొనసాగింది మరియు సమాధానాలు ఎక్కడానికి దొరకలేదు. కానీ రెండు సున్నా రెండు ఐదులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో నిందితుడు పట్టుబడడం జరిగితే అది సాంకేతికత ఎలా ప్రగతి చెందిందో మనకు అర్థమవుతుంది. ఈ కేసు పరిష్కారానికి ప్రత్యేకమైన సాంకేతిక పరిజ్ఞానం అవసరం అయింది. పోలీస్ అధికారులు రంజని మాతృకను ప్రశ్నించగా ఆమె ముఖం ఒక్కసారిగా మారింది. ఇది ఆమె అనిల్ కుమార్ పట్ల ఉన్న రహస్యాన్ని చాటుతోంది. ఇది మనకు మరింత ఉత్కంఠ కలిగిస్తుంది. అనిల్ కుమార్ ఆమెకు సహాయం చేసినప్పుడు అతను తన భార్యకు సంబంధించి కొన్ని విషయాలను పంచుకున్నాడు. కానీ ఆ తర్వాత జరిగించిన దురదృష్టకర సంఘటనలు అనేక అనుమానాలను పుట్టించాయి. అనిల్ కుమార్ యొక్క నిజమైన పేరు రాజేష్ అని పోలీసుల దర్యాప్తులో తెలిసినప్పుడు వారు అతని గ్రామానికి వెళ్లారు. అప్పుడు వారిని కేవలం రాజేష్ యొక్క తల్లిదండ్రులే ఎదుర్కొన్నారు. రంజని మరియు దివిల్ కుమార్ ఇష్టపడ్డారు, కానీ దివిల్ పెళ్లి చేసుకోవడానికి నిరాకరించాడు. దివిల్ పెళ్లి వాయిదా వేయడమే మోడరు మలుపు. దీంతో కుటుంబానికి తీవ్ర అసంతృప్తి ఏర్పడింది. రంజని గర్భవతి అయినప్పుడు దివల్ తన బాధ్యతలను అంగీకరించడానికి నిరాకరించాడు. ఇది కుటుంబానికి గణనీయమైన కష్టాలను తెచ్చిపెట్టింది. తర్వాత రాజేష్ మరియు దివిల్ ఒకే చోట పనిచేస్తున్నట్టు కనుగొన్నారు. ఇది రంజని పిల్లల హత్యలో అనుమానాలను పెంచుతోంది. ఈ విషయం శాంత యొక్క దృష్టిని ఆకర్షించింది. సిబిఐ జట్టుకు సంబంధించిన అధికారులు వివిధ రాష్ట్రాలలో సందర్శించి శాంతా యొక్క సమాచారాన్ని సేకరించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వారు ఎప్పటికీ ఖచ్చితమైన సమాచారం అందించలేకపోతున్నారు. ఆయి సాంకేతికతను ఉపయోగించి ఇద్దరు నేరస్థుల ఫోటోలని సమర్థవంతంగా గుర్తించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది క్షణికంలో జరిగిందని ఫేస్బుక్ నుండి సమాచారాన్ని పొందమని చెప్పారు. రాజేష్ మరియు దివిల్ వివాహం చేసుకుని ఇతర కుటుంబాలతో కలిసి జీవిస్తున్నారనే విషయం వారు కనుగొన్నారు. వారి కొత్త జీవితం మరియు కుటుంబంకి ఛాలెంజ్ అవుతోంది. రంజని మరియు శాంతా యొక్క పరిస్థితులను విశ్లేషించి రాజేష్ ఎందుకు హత్యకు పాల్పడ్డాడు అనేది వీడియోలో వివరించబడింది. ఇది ఈ సంఘటనకు సంబంధించిన అనేక రహస్యాలను వెలుగులోకి తెచ్చింది. ఘటన తరువాత రాజేష్ మరియు దివిల్ కర్ణాటకలో ఎలా దూరంగా ఉన్నారు మరియు కొత్త గుర్తింపులతో ఎలా జీవించారు అనేదానిపై చర్చ జరుగుతోంది.